హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు నేను నాకు ఇష్టమైన పీతల పులుసు చేస్తున్నానండి. క్రాబ్స్ అంటే చాలా మందికి ఇష్టము. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఎవరైనా చేసుకునేట్టుగా నేను ఈరోజు మీకు పీతల పులుసు చేసి చూపిస్తాను. ఇంకా అలాగే ఈరోజు మా పిల్లలు కూడా వస్తున్నారండి. వాళ్ళు వచ్చేసరికి కర్రీ చేసి పెడతాను. ఇంకా సాయంత్రానికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా కర్రీ స్టార్ట్ చేద్దాం పదండి. చూడండి పీతలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి నేను చీరాల నుండి తెప్పించానండి. పీతలు, రొయ్యలు తెప్పించాను. వాళ్ళు నీట్గా కట్ చేసి పంపించారు. నేను రాక్ సాల్ట్ వేసి మళ్ళీ నీట్గా కడిగాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి మరీ చిన్నవి కావు, మరీ పెద్దవి కావండి, మీడియం సైజ్ ఉన్నాయి. ఇంకా నేను వీటిని ఇలానే ఉంచుతాను. మనం కావాలనుకుంటే వీటిని 2 పీసెస్గా కూడా చేసుకోవచ్చు. ఇటు సైడ్స్ కున్న కాళ్ళను కూడా ఇలాగే ఉంచుతాను. ఇక్కడ చూడండి, ఇవి కూడా కాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో, వీటిని కూడా ఇలాగే ఉంచుతాను. కొన్ని పీతల్లో ఎగ్స్ కూడా ఉన్నాయండి, ఇవి కూడా ఇలానే ఉంచాను. కొన్ని పీతలకు ఉన్నాయి, కొన్ని పీతలకి లేవు. ఇక్కడ చూడండి, కొన్ని పీతల్లో ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇవి మొత్తం కూడా 1.5 కేజీ పీతలండి. అంటే అన్ని క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి 1.5 కేజీ ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అంటే సముద్రంలో అప్పటికి అప్పుడు పట్టి అమ్ముతారు కదా, ఇంకా ఇలాంటివి ఫ్రెష్గా దొరకడం చాలా తక్కువ. కాబట్టి మనకు దొరికినప్పుడే మనం కావాల్సినట్టుగా వండుకొని తినాలి. కర్రీ ఇందులో చేస్తున్నానండి. కొంచెం వెడల్పుగా ఉన్నదే తీసుకోవాలి. కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె వేస్తున్నా అండి. నాన్ వెజ్కి పల్లి నూనె అయితేనే బాగుంటుంది. ఫిష్ కర్రీ వండినా, రొయ్యలు వండినా, చికెన్ మటన్ ఏది వండినా కూడా పల్లి నూనె బాగుంటుంది. 1.5 కేజీ పీతలు కదా అండి. నేను ఆయిల్ చూడండి ఎంత తీసుకున్నానో, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 5-6 మిరియాలు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలండి, ఒక 4 ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను. చూడండి ఎన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేయాలి. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇప్పుడు ఇవి ఇలా వేసుకోవచ్చు, పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఇలానే వేస్తాను. ఫిష్ కర్రీకి కూడా ఇలానే కట్ చేసి వేసుకుంటాను. పెద్ద సైజువి 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మనం ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్. ఇవి చక్కగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగేదాన్ని బట్టే కర్రీ టేస్ట్ ఉంటుందండి.
ఉల్లిపాయలు కాస్త వేగాక 4 పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టి వేస్తున్నానండి. కట్ చేయకుండా ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి ముక్కలు ముక్కలుగా విడిపోదు, అలాగే మంచి పులుసులో ఉడుకుతుంది, మంచి టేస్ట్ ఉంటాయి. అందుకే ముక్కలుగా కట్ చేయకుండా ఇలా ఘాట్లు పెట్టి వేస్తున్న 4 పచ్చిమిర్చి. ఇవి కూడా చక్కగా వేగాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మెంతి వేస్తున్నా. మెంతి కూడా ఆయిల్లో చక్కగా వేగాలండి. ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నా. మెంతి కొత్తిమీర కూడా నా గార్డెన్లోదేనండి. ఎంత ఫ్రెష్గా ఉందో, ఫ్రెష్గా కట్ చేసుకొచ్చి వేస్తున్నా. మెంతాకు లేకుంటే నేను జీలకర్ర వేసే అప్పుడే ఒక పావు స్పూన్ మెంతులు కూడా వేసేదాన్ని. ఇంకా మెంతి ఉంది కాబట్టి మెంతులు వేయలేదు. ఇప్పుడు ఈ ఆనియన్స్లో ఈ మెంతి, కొత్తిమీర ఇవన్నీ కూడా మంచిగా వేగేలాగా వేంపుకోవాలి. చూడండి, అన్నీ కూడా చక్కగా వేగాయి, మంచి కలర్కి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను పసుపు వేస్తున్నా. పసుపు వేయగానే మంచి కలర్ వచ్చింది చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 కేజీ పీతలు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేట్టుగా మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వస్తుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే వేస్తే ఇంకా కర్రీ బాగుండదు. అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై కావాలి. చూడండి, ఇదంతా చక్కగా వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఈ స్పూన్తో 10 స్పూన్స్ కారం వేస్తున్నానండి. అంటే మనం తినే కారం ఎలా ఉంటుందో దాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేను ఈ స్పూన్తో 10 స్పూన్స్ కారం వేస్తున్నాను. 1.5 కేజీ కదండి పీతలు, కాబట్టి దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను ఇందాక చూపించిన స్పూన్తో 10 స్పూన్స్ కారం అండి ఇది వేసుకోవాలి. కర్రీకి కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి.
3.5 స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇది 3 స్పూన్స్ ధనియాల పొడి అండి, ఇది కూడా వేయాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవి మసాలా అంతా వేగే అప్పుడు గ్యాస్ సిమ్లోనే ఉండాలండి, హైలో ఉంటే అడుగంటుతుంది. ఇవన్నీ కూడా చక్కగా కలిసేలా వేపుకోవాలి. చూడండి, ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పీతలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం కూడా పీతలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెడదాం. చూడండి, గ్యాస్ సిమ్లోనే ఉంది. 2-3 మినిట్స్ ఇలా మూత పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, చక్కగా ఫ్రై అయినాయండి. ఈ మసాలా అంతా కూడా పీతలకు చక్కగా పట్టింది, ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేస్తున్నాను. మనం తీసుకున్న చింతపండు పులుపును బట్టి, మనం తినే పులుపును బట్టి పులుసు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చిక్కగా తీసుకొని ఈ బౌల్లో చింతపండు పులుసు తీసుకొని వేస్తున్నాను. మనం పులుపు ఎంత ఇష్టం, కొంచెం పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ, మనం తినే పులుపును బట్టి చింతపండు వేసుకోవాలండి. మనం వేసిన చింతపండు పులుసు అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు పులుసులో వాటర్ తక్కువ వేసి మొత్తం చింతపండు పులుసే వేసాను కదా. ఇప్పుడు ఇంక ఇందులోకి వాటర్ పడతాయండి. కొంచెం ఇదంతా వీటికి పట్టినాక వాటర్ వేద్దాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. చింతపండు పులుసు వేసాం కదండి. ఇప్పుడు ఇంక ఇందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ అవుతాయి. నేను చిక్కగా విసికి వేసాను కాబట్టి వాటర్ కూడా పడతాయి. ఇప్పుడు మనం వేసిన చింతపండు రసం, వాటరు అన్నీ చక్కగా కలుపుకోవాలి.
చూడండి, మంచి కలర్కి వచ్చింది కర్రీ. ఇంకా ఇప్పుడు ఈ చింతపండు పులుసులో కర్రీ ఉడకాలండి. ఇంకా మూత పెడదాం. గ్యాస్ కొంచెం పెంచుతాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. మంచిగా ఉడకాలండి. మనకి ఈ సూప్ అంతా కూడా చిక్కబడేలా ఉడకనివ్వాలి. మనకి పీతలు కూడా మంచిగా ఉడుకుతాయి. మనకి ఇప్పుడు ఈ సూప్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిస్తే పీతలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఇంకా మనకు గ్రేవీ కూడా కరెక్ట్గా వస్తుంది. మూత తీసి కలుపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. పీతలు అంటే చాలా ఇష్టం అండి, కానీ వండడం తక్కువనే. ఎందుకంటే మనకు ఇంత ఫ్రెష్గా దొరకవు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు తినడమే. అక్కడ అది పీతల స్పెషల్ అని చెప్పేసి అన్న ప్లేసెస్ దగ్గర తినడమే. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర కూడా దొరుకుతున్నాయి, కానీ ఇంత ఫ్రెష్గా దొరకవండి. ఈ సూప్ అంతా కూడా పీతల్లోకి మంచిగా పట్టేలా ఉడుకుతుందండి. ఉడకనిద్దాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి మెయిన్గా మనం పులుసు కూరల్లో వేసుకునే పౌడర్ అండి, జీలకర్ర మెంతుల పొడి. ఇది అన్ని పులుసు కూరల్లో తప్పనిసరిగా వేసుకుంటాం కదా. ఇప్పుడు నేను జీలకర్ర మెంతుల పొడి 2 స్పూన్స్ వేసాను. జీలకర్ర మెంతుల పొడి వేయడంతో ఎంత మంచి స్మెల్ వస్తుందో. మనం మసాలాలన్నీ ముందే వేసాము, కానీ ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడే మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. సూపుకు మంచిగా పడుతుంది. నేను 2 స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి వేసాను. చూడండి, రొయ్యల ఫ్రై కూడా వేస్తున్నాను. ఆల్రెడీ నేను రొయ్యల ఫ్రై మన ఛానల్లో షేర్ చేశానండి, ఒకసారి చూడండి. అంటే నేను ఎలా రొయ్యల ఫ్రై చేస్తాను అనేది మన ఛానల్లో ఉంది వీడియో, చూడండి. రొయ్యల ఫ్రై కూడా అవుతుంది. చూడండి, సూప్ అంతా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేస్తున్నాను.
3 స్పూన్స్ మసాలా వేసానండి. ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఈ మసాలా అంతా కూడా చక్కగా కలిసేటట్టు కలిపి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, సూప్ అంతా కూడా చిక్కబడింది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. చూడడంతో ఇట్లా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఆకలి అవుతుంది. ఇంకా 2-3 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, రొయ్యల ఫ్రై కూడా అయింది. కొత్తిమీర వేసి చూడండి, కర్రీ అయిపోయినట్టే. సూప్ కూడా చిక్కగా అయింది. ఇంకా చల్లారితే ఇంకా చిక్కగా అవుతుంది. చూడండి, చూడడంతో తినాలనిపించేట్టు ఎంత బాగుందో. ఆయిల్ అంతా పైకొచ్చి ఎలా వేరుకుందో చూడండి. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. పీతల పులుసు రెడీ అండి. ఇది కాస్త చల్లారిన తర్వాత తింటే బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం.
ఓకేనండి, పీతల పులుసు రెడీ అయింది కదా. కాసేపు పక్కకు పెట్టాం కదా చల్లారాలని చెప్పేసి. చూడండి, కర్రీ మొత్తం చల్లారింది. ఇంక ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
బాగుందండి. ఇక్కడ చూడండి, ఇలా మనం పీతల కాళ్ళు లోపలనే గుజ్జు ఉంటుందండి. పులుసు బట్టి మంచిగా ఉందండి, కరెక్ట్గా ఉడికింది. చూడండి, ఇలా గుజ్జు ఉంటుంది. ఇది బాగా టేస్ట్ ఉంటుంది. పీతలకి ఇదేనండి టేస్ట్. కర్రీ మాత్రం బాగుందండి పీతల పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్లో చేసి చూపించాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, నేను చేసిన పీతల పులుసు మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Being me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.